హలో ఉన్నారా అందరూ ఉన్నళ్ళు అందరూ ఒక్కసారి గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి ఒక్కసారి మనం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన నాయకుడు వస్తున్నారు కాబట్టి అతి త్వరలో ఎంత హుషారుగా ఉండాలి తెలుగు తమ్ముళ్ళు అన్నలు అక్కలు అందరు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులందరూ ఏం అడుగుతున్నారు అందరాని చందమామని కాదు ఆదుకునే కాదా అందుకే అంటున్నాం నేను వాడిన పాట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యారెంటీల గురించి ఆయన చేసే పనుల గురించి నేను వాడిన పాట ఒక్కసారి గట్టిగా మీ అందరు సఫర్లు కొడితే పాడదాం గట్టిగా అమ్మలారా విన్నారా అక్కలారా తమ్ములాల పిల్లలారా వింటారా బాబు షూరిటీ భవిష్యత్ కు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్ భవిష్యత్తు గ్యారంటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మహిళలకే మన మహిళలకే మన మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు మహాశక్తి పథకాలు అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్టం అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్టం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు గ్యారంటీ మన బాబు భవిష్యత్తు జరగదు ఒక్కసారి బాబు భవిష్యత్తు చేతులు పైకి బాబు భవిష్యత్తు గ్యారంటే బాబు షూరిటీ భవిష్యత్తు భవిష్యత్తు గ్యారంటీ ఎందరుండే అరర ఎందరుండే బలబల ఎందరుంటే అందరికీ ఆడ బిడ్డల పట్నం ఎందరుండే అందరికీ ఆడ బిడ్డల నిధులు ఎంత

భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు తరంటే భవిష్యత్తు తరువు బాబు వస్తే మన బాబు వస్తే చంద్రబాబు వస్తే జాబులన్న మాట నిలబడుతా షూరిటీ అంటే మీరందరూ భవిష్యత్తు గ్యారెంటీ అనాలి అంటారా బాబు షూరిటీ కొంచెం గట్టిగా అన్నా ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతారు ఒక్కసారి గట్టిగా బాబు షూరిటీ అన్నలందరూ అంటారు కానీ ఒక్కసారి ఆడపిడ్డలు గట్టిగా బాబు షూరిటీ అందరం కలిసి ఒక్కసారి ఆర్కిస్టూ వన్ భవిష్యత్తు గరంటే బాబు భవిష్యత్తు బాబు భవిష్యత్తు

నెక్స్ట్ ఖాళీగా ఉన్న గ్యాలరీకి రండి ముందు వెనుకున్న వాళ్ళంత గ్యాలరీలోకి రండి నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం వేదిక మీద ఎవరికి కేటాయించారో ఎవరు నేమ్స్ డిస్ప్లే చేస్తున్నారో ఆ నేమ్స్ డిస్ప్లే చేసిన దగ్గరే కూర్చోవాలి ఇది ఇన్కన్వీనియంట్ క్రియేట్ చేయకూడదు ఇప్పుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి గారిని ఉపన్యసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్ కామ్